Bigg Boss housemates అందరినీ కూడా టీవీ ఏరియా దగ్గరికి రమ్మని చెప్పడంతో ఒక్కసారిగా థర్డ్ లెవెల్ టాస్క్ అయితే ఫినాలీకి మొదలైపోయింది. ఇప్పుడు మీలో మీరు ఎవరు డిసైడ్ అవుతారో చెప్పండి ఆట ఆడడానికి అంటూ చెప్తారు. ఇక అంతలోనే హౌస్మేట్స్ అంతా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అంతలోనే కళ్యాణ్ అంటాడు, ముందుసారి ఆడినట్లే సేమ్ సిరీస్లో ఆడదాము, నేను ఇమాన్యుల్ ఎలా అయితే వెళ్ళామో రీతితో ఇప్పుడు అలానే వేరొకరు వెళ్తాము అని అన్నప్పుడు దిమోన్ మాత్రం ఒప్పుకోడు. నేనైతే వస్తాను, అది కూడా నేను రీతితో ఆడాలనుకుంటున్నాను, కళ్యాణ్ నువ్వైతే ఈ టాస్క్లో నేను తప్పుకో ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అంతలోనే కళ్యాణ్ అయితే నేనైతే అస్సలు ఒప్పుకోను, నేనైతే ఆడాలనుకుంటున్నా అంటూ మొండిగా ఉంటాడు. ఇక అంతలోనే బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ వస్తుంది, ఎవరెవరు వెళ్ళాలనుకుంటున్నారో టాస్క్లో ముగ్గురు పేర్లు చెప్పండి అంటూ. అంతలోనే కళ్యాణ్ అటు ఇటు నానుస్తూ ఉంటాడు. ఇక ఆ విషయంపై తనుజకి చాలా కోపం వస్తుంది. మీరు మీరు డిస్కస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు హౌస్మేట్స్తో ఓటింగ్స్ ఎందుకు పెట్టుకోవడం, మీకు నచ్చినట్లు ఆడుకోవచ్చు కదా కళ్యాణ్ అంటూ కళ్యాణ్ పైన సీరియస్ అవుతుంది. ఇక కళ్యాణ్ అయితే ఫైనల్గా అంటాడు, నేను సుమన్తో పాటుగా వెళ్తాను, ఇక డిమోన్ కూడా రావచ్చు అని అనడంతో ఒక్కసారిగా ఇంకా ఫైనల్ డెసిషన్ అదే అవుతుంది. ఇక మొత్తానికి టాస్క్లో పార్టిసిపేట్ చేస్తారు. ముగ్గురికి కూడా 3 బాక్సులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిడిల్లో కొన్ని కలర్ ప్లేట్స్ని పెడతారు. ఆ ప్లేట్స్ని తీసుకుని వచ్చి వాళ్ళ బాక్సుల్లో వేయాల్సి ఉంటుంది. అలా ఎక్కువగా ఎవరు వేస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విన్. ఇక ఇక్కడ కళ్యాణ్ అయితే ఫిజికల్ అవ్వకుండా మైండ్ గేమ్ ఆడుతూ తన తెలివైన తేటల్ని ఇక్కడ చూపిస్తూ ఉంటాడు. అయితే అక్కడ డెమోన్ సుమన్ ఇద్దరు గొడవ పడుతూ ఉంటే ఇక్కడ కళ్యాణ్ మాత్రం వాళ్ళ గొడవలో ఉన్న ప్లేట్స్ని తెచ్చేస్తూ ఉంటాడు. ఇలా తన మైండ్ గేమ్తో అయితే ఈసారి టాస్క్లో విన్నర్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు డెమోన్ అయితే టికెట్ టు ఫినాలే రేస్లో విన్ అవుతా అంటూ శపథం చేశాడు. మరి ఆ శపథానికి తగ్గట్లే ఎంతవరకు విన్ అవుతాడో అనేది చూడాల్సి ఉంది. ఇప్పటి వరకు అన్ని టాస్క్లో కూడా కళ్యాణ్ చాలా చురుగ్గా ఆడుతున్నారు. ఇక సుమన్ కూడా 100% ట్రై చేశాడని చెప్పుకోవచ్చు, ఫిజికల్ అవుతూ కూడా.